నమ జయ గురు నమ కుజగ్రహం మానవుల యొక్క జీవితాల్ని తారుమారు చేస్తూ వివాహాల్ని విచ్ఛిన్నం చేస్తూ అటు అబ్బాయిల్ని అటు అమ్మాయిల్ని ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మగవాళ్ళకి ఎదురవుతున్నటువంటి ఆలస్య వివాహాలు స్త్రీల యొక్క ఆధిపత్యం పెరగడం ఇవన్నీ కూడా కుజగ్రహ ప్రభావం వల్ల జరుగుతూ ఉంటాయి సో ఏదైనా ఒక వ్యక్తి జీవితంలో వాడు స్వతంత్రంగా జీవితంలో ఎదగాలన్నా నిలదొక్కుకోవాలన్నా ధైర్యంగా ఒక ఉద్యోగం చేయాలన్నా వ్యాపారం చేయాలన్నా అసలు ధైర్యంగా బయట ప్రపంచంలో బతకాలన్నా కూడా కుజగ్రహ అనుగ్రహం తప్పనిసరి అటు ధైర్యానికి కారకుడు కాన్ఫిడెన్స్కి కారకుడు విజయానికి కారకుడు అవుతూ ఉంటాడు అలాగే వ్యక్తి యొక్క సంపాదనకి కూడా కుజుడే కారణం అవుతుంటాడు ఇప్పుడు ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో ప్రముఖంగా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ రంగాన్ని పరిపాలిస్తుంది కూడా కుజగ్రహమే ఎవరి జాతకంలో అయితే కుజగ్రహ అనుగ్రహం ఉంటుందో కుజుడు బలంగా ఉంటాడో వారు ఈ భూమి సంబంధించిన వ్యాపారాలలో చాలా కోట్లాది రూపాయలు సంపాదించడం జరుగుతుంటుంది ఒకనొక రోజు సాధారణ స్థితిలో ఏమీ లేని ఒక వ్యక్తిగా ఒక సాధారణ కూలీగా ప్రవేశించి లైఫ్లో కొలది కాలంలోనే విపరీతమైనటువంటి ఆస్తుల్ని ధనాన్ని కూడబట్టి కేవలం కుజగ్రహ అనుగ్రహం కుజగ్రహ అనుగ్రహం ఉంటేనే పూర్వీకుల ఆస్తి మనకొస్తుంది ఆస్తికి తగిన ఆదాయం వస్తుంది అలాగే ఎవరి నుంచి విరోధాలు లేకుండా స్వతంత్రంగా ఎదగడం జరుగుతూ ఉంటుంది అటు వివాహాల విషయంలో కూడా ముఖ్యంగా స్త్రీలకి ఈ కుజుని యొక్క ప్రభావం వల్ల మరి తొందరగా వివాహం జరగాలన్నా వివాహం తర్వాత కాపురం సరిగ్గా ఉండాలన్నా అలాగే భార్యాభర్తలు జీవితాంతం కలిసి ఉండాలన్నా లేదా వారికి మంచి సత్సంతానం కలగాలన్నా కుజుడే కారణమవుతుంటాడు ప్రధానంగా ఎవరి జాతకంలో అయినా సరే స్త్రీలు కానీ పురుషులు కానీ ఇప్పుడు అందరూ ఒకటే కాబట్టి కుజుడు బలంగా ఉంటేనే వారి జీవితం లైఫ్ సక్సెస్ఫుల్గా ఉండడం జరుగుతుంటుంది అటువంటి కుజుడు ప్రస్తుతం ఈ జనవరి పదిహేనో తారీఖున మకర రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది అంటే మకర రాశిలో ప్రత్యేకత ఏంటంటే మకర రాశిలో కుజుడు చాలా బలంగా అంటే ఉచ్చస్థితిలో ఉండడం జరుగుతూ ఉంటుంది ఈ ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు కుజుడు అత్యంత బలవంతుడై ఉంటాడనమాట ఇది ఎప్పటి వరకు ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు వరకు అదే రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది సుమారుగా నలభై ఎనిమిది నలభై తొమ్మిది రోజులు అటు ఇటుగా యాభై రోజులు సంచారంలో కుజుడు ఈ స్వక్షేత్రంలోకి వచ్చినా ఉచ్చ క్షేత్రంలోకి వచ్చినా ఈ పంచమహాపురుష యోగాల్లో రుచిక మహాపురుష యోగం అనే ఒక యోగాన్ని యాక్టివేట్ అవుతుంది ఈ రుచిక మహాపురుష యోగం ఎవరి యొక్క జన్మజాతకంలో ఉంటుందో వారు ఏ స్థాయిలో పుట్టినా ఎక్కడ పుట్టినా కానీ వారి యొక్క లైఫ్ అద్భుతంగా విజయం వైపు వెళ్తుంది అటు రాజకీయాల్లో రాణించాలన్నా పోలీస్ డిపార్ట్మెంట్లో రావాలన్నా యూనిఫారం వేసుకున్నటువంటి ఏ ఉద్యోగం చేయాలన్నా చివరికి ఒక క్రమశిక్షణతో మెలగాలన్నా కుజుడు యొక్క బలం జాతకంలో తప్పనిసరిగా ఉండవలసింది అటువంటి కుజుడు ఉచ్చ స్థానంలోకి రావడం వల్ల ఎవరైనా సరే ఈ జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు మధ్యలో ఎవరైనా ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ సమయంలో జన్మించినట్టుంటే వారి జాతకంలో కుజుడు చాలా బలంగా ఉంటాడు ఆ ఈ సమయంలో జన్మించినటువంటి సంతానం వల్ల వాళ్ళ తల్లిదండ్రులు కూడా అభివృద్ధిలోకి రావడం జరుగుతూ ఉంటుంది ఈ పిల్లవాడు కూడా చాలా మంచి నాయకత్వ లక్షణంతో తొందరగానే సంపాదించి తల్లిదండ్రుల యొక్క యోగక్షేమాలు చూసుకోవడానికి కూడా ఎక్కువ బలమైన అవకాశం ఉంటుంది అయితే అందరూ అనుకున్నట్టు ఈ కుజదోషం వల్ల స్త్రీల జాతకంలో ఇబ్బందులు వస్తాయని పురుషుల జాతకంలో ఇబ్బందులు వస్తాయని అనుకుంటారు అది కొంతవరకు వాస్తవే కానీ అది వ్యక్తి యొక్క ప్రవర్తన ద్వారా అతని క్రమశిక్షణ ద్వారా అతని నడవడిక ద్వారా కుజుణ్ణి వాళ్ళకి అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉంది ఏ గ్రహాన్నైనా కూడా పరిహారం ద్వారానో వ్యక్తిగతంగానో మార్చుకోవచ్చు కుజుడు మరీ సులభంగా ప్రసన్నుడవడం జరుగుతూ ఉంటుంది మీరు చేయవలసిందల్లా కుజుడికి అనుకూలంగా శారీరక శ్రమ వ్యాయామం అలాగే క్రమశిక్షణ దుర్వ్యసనానికి దూరంగా ఉండడం వల్ల కుజుడు ఏ స్థానంలో ఉన్నా మీకు పాజిటివ్గా మారి కుజుడి యొక్క ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉండడం జరుగుతుంది నవగ్రహాలలో అతి శీఘ్రంగా మీకు ఫలితాన్నిచ్చే గ్రహం కుజగ్రహం అటువంటి కుజగ్రహం అనుగ్రహం కోసం మరి ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందన్నది ఈ వీడియోలో క్షుణ్ణంగా వివరంగా తెలుసుకుందాం అలాగే కుజుని యొక్క పరిహారాలు కూడా ఈ వీడియో చివరిలో తెలుసుకొని అందరూ విజయం సాధిస్తారని ఆశిస్తూ స్వస్తి రాశి వారికి పదకొండవ స్థానంలో ప్రవేశించినటువంటి కుజగ్రహం జనవరి పదిహేను సంక్రాంతి కానుకగా ఫిబ్రవరి ఇరవై మూడు వరకు సుమారు నలభై ఎనిమిది రోజుల పాటు సంచరించడం జరుగుతుంది ఏదైనా బాగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఒక రిలీఫ్ లాగా వండు టెండర్లో ఒక పన్నీటి జల్లులాగా ఈ కుజుడు మీకు ఈ రాబోయే కొద్ది రోజులైనా చాలా సమస్యలకి పరిష్కారం చూపడం జరుగుతూ ఉంటుంది అయితే మరి ఈ కుజుడు యొక్క ఫలితాలు మీరు అందుకోవాలంటే రాశిలో ఉన్నటువంటి శని భగవాన్ని మీరు కంట్రోల్ చేసుకోవలసి ఉంటుంది అప్పుడు మాత్రమే మీకు కుజుడు యొక్క ఫలితాలు మీకు పొందడం జరుగుతూ ఉంటుంది అంటే మీరు రాశిలో ఉన్నటువంటి శని ప్రభావం పనులు వాయిదా వేయడం తర్వాత చేద్దాం అనుకోవడం ఎవరు చెప్పినా వినకపోవడం ఏదో ఒక బలహీనతో దాంతోనే ఉండడం ఎక్కువసేపు విశ్రాంతి తీసుకోవడం ఇలాంటి కార్యక్రమాల నుంచి ముందు బయటపడి ముందుగా మీరు క్రమశిక్షణగా మారవలసి ఉంటుంది అంటే ఏదన్నా సూర్యోదయానికి ముందుగా లెగడం ఎటువంటి బలహీనతలకి లోన్ అవ్వకుండా ఒక క్రమశిక్షణతో వ్యవహరించడం మీ మీ సాంప్రదాయాలను బట్టి భగవంతుని మీద నమ్మకం పెట్టుకొని ఒక సున్నితంగా చాలా హ్యాపీగా ఎటువంటి బలహీనతలు లేకుండా ఎటువంటి కోపతాపాలు పడకుండా ఎవరిని చూసి ఈష అసూయ పడకుండా మీ కార్యక్రమాలు మీరు చేసుకోవడం మొదలెట్టితే ఎప్పటి నుంచి జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఇరవై మూడు వరకు మీరు ప్రయత్నిస్తే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా కుజుడు మీకు పదకొండో స్థానంలోకి వచ్చాడు కాబట్టి ముందుగా మీకు జరిగేది ఏంటంటే మీ కుటుంబ సభ్యుల సహకారం మీకు లభిస్తుంది మీరు ఏం చేద్దాం అనుకున్న వాళ్ళు మీకు ప్రోత్సహిస్తారు సమయానికి మీకు అన్ని సౌకర్యాలు అందించడం జరుగుతూ ఉంటుంది అంటే ప్రతి ఒక్కరికి అది అనుకుంటుంది కుటుంబ సభ్యుల సహకారం లేకుండా ఏ వ్యక్తి కూడా జీవితంలో వాడి సమస్యల నుంచి బయటపడలేడు జీవితంలో కూడా పైకి రాలేడు అటువంటిది కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది దాని తర్వాత భాగ్యాధిపతిగా లాభస్థితి అంటే మిమ్మల్ని ఎవరైతే గార్డియన్గా ఉన్నారో అది తండ్రి గారా తల్లిగారా తాతగారా వాళ్ళ యొక్క సహకారం మీకు లభిస్తూ ఉంటుంది అంటే మీరు ఏం చేద్దామన్నా దానికి సహకారం చేస్తూ ఉంటారు మీకు ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నా లేదంటే ఒక వ్యాపారం పెట్టాలన్నా ఒక ట్రైనింగ్ కావాలన్నా ఒక కాలేజీలో చేరాలన్నా ఆర్థికపరమైన సహకారం అందించడం వల్ల మీరు దాన్ని ఉపయోగించుకోవాలంటే ఈ విధంగా మారడం వల్ల మళ్ళీ మీ జీవితానికి గొప్ప సహకారం లభిస్తూ ఉంటుంది అయితే కుజుడు ఒక్కడే కాకుండా కుజుడితో పాటు రవి కూడా షష్టాధిపతిగా లాభస్థానంలోకి రావడం వల్ల నిరుద్యోగులకి కంప్లీట్గా మీకు ఉద్యోగ ప్రయత్నాలు అన్నవి హండ్రెడ్ పర్సెంట్ ఫలిస్తాయి అది గవర్నమెంట్ ఉద్యోగమా ప్రైవేట్ ఉద్యోగం అన్నది కాకుండా కంప్లీట్గా మీకు ఉద్యోగం అన్నది ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది అయితే ఇప్పుడు ఈ శని భగవానుడు రాశిలో ఉండడం వల్ల ఏంటంటే ఒక సబార్డినేట్ పోస్ట్ లాంటిది మాత్రమే రావడం జరుగుతుందంటే అంటే ఫిజికల్గా సర్వీస్ చేసి లాంటిదో కొద్దిగా కష్టపడేదో ఎక్కువ లాంగ్ టర్మ్ అంటే ఎక్కువ డ్యూటీ అవర్స్ ఉన్నదో అటువంటి ఉద్యోగం లాంటిది వస్తుంది తప్ప ఈ వైట్ కాలర్ జాబ్ లాంటిది నోట్లు ఎక్కట్టుకునే ఉద్యోగం అయితే మాత్రం ఈ సమయంలో రాదు కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో కుజుడు మీకు లాభస్థానంకు రావడం వల్ల రవి రావడం వలన ఏదైనా ఒక గవర్నమెంట్ అధికారి దగ్గర కానీ ఒక హోదా దగ్గర సబార్డినట్గా చేయకపోవడం వల్ల అది తొందరలో మీరు మళ్ళా మంచి ఉద్యోగంలోకి ప్రవేశించడానికి కారణం అవుతుంది అంటే కేవలం ఒక ఆరు నెలలు మీరు కష్టపడితే కంప్లీట్గా మీ లైఫ్ చేంజ్ అవ్వడం జరుగుతుంది ఇప్పుడు చేయవలసినదల్లా మిమ్మల్ని మీరు మార్చుకోవడం వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవడం ఈ రెండు చేస్తే కంప్లీట్గా మీ జీవితంలో టర్నింగ్ పాయింట్ వస్తుంది ప్రస్తుతం ఉన్నటువంటి జన్మశని ప్రభావం కూడా చాలా వరకు తగ్గిపోతుంది అన్నమాట జీరోకి వచ్చి కుజుడు ఆటోమేటిక్గా మీకు బలవంతుడై గురువు కూడా సపోర్ట్తో కొత్త జీవితానికి ఇది ప్రారంభమవుతుంది ఏదైనా ప్రయత్నం మాత్రం మీది ఫలితం మాత్రం కుజ కుజభగవానుడు ఇవ్వడం జరుగుతుంది స్వస్తి కుజగ్రహ అనుగ్రహం పొందాలంటే చాలా సులువుగా తొందరగా పొందాలంటే ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన ప్రతి మంగళవారం స్వామి వారిని దర్శించుకొని ఒక ఐదు ప్రదక్షిణలతో స్వామిని పూజించడం వల్ల ప్రతిరోజు హనుమాన్ చాలీస పారాయణ వల్ల మీకు రొటీన్గా ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారం దొరుకుతూ ఉంటుంది ఏదైనా ఎక్కువ పెద్ద సమస్య ఉన్నప్పుడు మీరు వివాహానికి సంబంధించిన సమస్య పెళ్ళి అవటం లేదు భార్యాభర్తల మధ్య విభేదాలు అన్నదమ్ములతో గొడవలు ఇలాంటివి ఉన్నప్పుడు కంప్లీట్గా ఒక మంచి రోజు చూసి మీ యొక్క సాధన తార వచ్చిన రోజు స్వామివారి ఆలయంలో సింధూరంతో అభిషేకం చేయించడం అదే రోజు తవనపాకులతో అర్చన చేయించి ఇలాగా ప్రతి మంగళవారం ఒక ఎనిమిది వారాలు అనుకొని అయితే ఈ ఎనిమిది వారాలు కూడా మీరు బ్రహ్మచర్యాన్ని పాటించవలసి ఉంటారు బ్రహ్మచర్యం అంటే స్వామికి ఇష్టం కాబట్టి బ్రహ్మచర్యాన్ని పాటించాలి ఎవరో ఒకరికి మీరు కొద్దిగా హెల్ప్ చేస్తున్నట్టు ఉండాలన్నమాట వాళ్ళ యొక్క సేవకుడిగా ఉండవలసి ఉంటుంది తండ్రి గారికో తల్లి గారికో అన్నదమ్ములకో కొద్దిగా సేవకుడిగా వాళ్ళకి కావాల్సిన పనులు చేసి పెడతా ఉంటే ఆటోమేటిక్గా మీకు స్వామి అనుగ్రహంతో కొన్ని జటిలమైనటువంటి కుటుంబ సమస్యలకి పరిష్కారం అనేది దొరుకుతూ ఉంటుంది అయితే సంతాన దోషం ఉన్న వాళ్ళకి ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి వల్ల అది కూడా కుజుడు యొక్క అంశ కాబట్టి అంటే సుబ్రహ్మణ్య స్వామి అంశగా కుజుడు ఈ సుబ్రహ్మణ్య స్వామిని మంగళవారం రోజు మరి పిల్లల యొక్క సమస్యలు పిల్లలకి అడగడం లేదు పిల్లలకి అనారోగ్య సమస్యలు ప్రెగ్నెన్సీ పోవటం జరుగుతుంది గర్భం నిలబట్టలేదు ఇటువంటి సమస్యలకి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయవలసి ఉంటుంది అంటే మామూలుగా తేనె ఆవు పాలు బెల్లం పానకం అలాగే నైవేద్యంగా చలిమిడి పెట్టడం ఇవి మీ యొక్క సాంప్రదాయాన్ని బట్టి ఈ సుబ్రహ్మణ్య స్వామికి అయితే మాత్రం పద్దెనిమిది మంగళవారాలు చేయవలసి ఉంటుంది ఈ పద్దెనిమిది మంగళవారాలు మీరు నియమనిష్టలతో చేయడం వల్ల అంటే పిల్లల కోసం అయితే భార్యాభర్తలు ఇద్దరూ కూడా చేయడం మంచిది అందువల్ల ఏంటంటే తొందరగా మీకు ఫలితం అన్నది రావడం జరుగుతూ ఉంటుంది ఇంకా దీనికన్నా చాలా గొప్పది కొంతగా ధైర్యం ఉన్న వాళ్ళు చేసే పరిహారం ఏంటంటే ఎవరికైనా అత్యవసర పరిస్థితుల్లో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి రక్తదానం అన్నది చేయవలసి ఉంటుంది ఈ బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల చాలా వరకు మీకు ఈ కుజుడు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది కుజుడు వల్ల ఏదన్నా ఉద్యోగం రావాలన్నా రుణాలు తీరాలన్నా ఎటువంటి గొప్ప సమస్య అయినా సరే ఈ రక్తదానం వల్ల మీకు క్యూర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అలాగే బాగా ఈ కుజదోషం వల్ల వివాహాలు అవటం లేదు కుజదోషం ఇబ్బంది పెడుతుంది అనుకున్నవాడు ఈ కుజుడికి కొద్దిగా మీరు మనసులోనే జపం చేసుకొని అది వీళ్ళని బట్టి గురుపదేశంతో జపం చేసుకొని ఏదైనా ఒక వివాహం కానీ బ్రాహ్మణుడికి అంటే అప్పుడే ఒడుగై ఉంటుంది ఓ పద్దెనిమిది సంవత్సరాలు అటు ఇటు ఇరవై ఒకటో సంవత్సరాలు ఒడిగైనట్ పెళ్లికి ముందు ఒడిగైన తర్వాత అటువంటి పిల్లవాడినో బాలు తీసుకొని అతనికి ఈ కందులు దానం చేయవలసి ఉంటుంది అంటే అలాగా విధి విధానంగా అతన్ని ఒక దైవంగా బాధించి ఈ కాలువే కడిగి పూజ చేపిసి ఈ ఓన్లీ కందులు అంటే కందులు మాత్రమే కాకుండా కందులతో పాటుగా చక్కగా కాషాయ రంగులో ఉన్నటువంటి సాపు బట్టలు అలాగే దక్షిణ తాంబూలం వీటన్నిటితో కొద్దిగా ఘనంగా దానం చేసి సత్కరించడం వల్ల కూడా కుజుని యొక్క దోషం పరిహారం అయ్యే అవకాశం ఉంటుంది అనేక ప్రాంతాల్లో అనేక రకాలుగా ప్రభావం ఉంటుంది కానీ బాగా ఫిజికల్గా కష్టపడిన వ్యాయామం చేసినా కూడా కుజుడు మీకు అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది ఏదేమైనా సింపుల్ రెమెడీ ఏంటంటే కుజుడు మీకు అనుకూలంగా ఉండాలంటే మీ తోడ పుట్టినటువంటి అన్నదమ్ములు అక్కజల్లులతో సఖ్యతగా ఉండాలి అంటే వాళ్ళతో ఎటువంటి గొడవలు పెట్టుకోకుండా ఏదన్నా కట్టసీగా పండగలకి పుణాలకి ఏదన్నా ఏదో గిఫ్ట్లు అయించుకొని అన్నదమ్ములతో సఖ్యతగా ఉంటే వాడు సరిపోతుంది భార్యాభర్తలు కూడా ఎటువంటి విభేదాలు లేకుండా ఎటువంటి కష్టం వచ్చినా ఒకరికొకరు సంప్రదించుకోవడం వల్ల కూడా కుజదోషం అనేది పరిహారం అవుతుంది అంటే ఇవి చివరి కొంత కష్టంగా ఉన్నా అసలు పరిహారం అంటే ఇదే కానీ మిగతావన్నీ కూడా దాని తర్వాత వచ్చినాయి కాబట్టి మరి ఏదైనా మీ సమస్యను బట్టి పరిహారం చేసుకొని కుజుడు యొక్క అనుగ్రహం తప్పక పొందుతారని ఆశిస్తూ స్వస్తి